ఈ వీడియోలో వైశాల్యాలు చుట్టుకొలతలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: ఒక చతురస్రాకార కాగితం యొక్క చుట్టుకొలత 40 సెంటీమీటర్లు అయిన దీని భుజాన్ని మరియు వైశాల్యాన్ని కనుగొనుము. జవాబు: మనకి ప్రశ్నలో ఒక చతురస్రాకార కాగితం యొక్క చుట్టుకొలత 40 సెంటీమీటర్లు అని ఇచ్చారు. చుట్టుకొలత అంటే Perimeter, దాన్ని P అనుకుందాం. P is equal to 40 సెంటీమీటర్లు. దాన్ని గీద్దాము. ఇది ఆ చతురస్రాకార కాగితం. చతురస్రంలో అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. ఆ భుజాల్ని ఏ అని అనుకుందాం. ఇది కూడా ఏ అవుతుంది, ఇది ఏ, అలాగే ఇది కూడా ఏ. ఇక్కడ చుట్టుకొలత 40 సెంటీమీటర్లు అని ఇచ్చారు. అంటే A plus A plus A plus A is equal to 40 సెంటీమీటర్లు అవుతుంది. ఏ ప్లస్ ఏ అంటే 2a, 2a plus ఏ అంటే 3a, 3a plus ఏ అంటే 4a, 4a is equal to 40. Is equal టుకి రెండు పక్కల 4 పెట్టి డివైడ్ చేద్దాం. ఈ 4 ఈ 4 క్యాన్సిల్ అయిపోతుంది. 4 40లో 10 సార్లు పోతుంది. అంటే ఏ విలువ ఎంత వచ్చింది? 10 సెంటీమీటర్లు వచ్చింది. ఏ అంటే ఆ చతురస్రాకార కాగితం యొక్క భుజం. మనకి ప్రశ్నలో ఆ చతురస్రాకార కాగితం యొక్క వైశాల్యం కూడా కనుక్కోమన్నారు. చతురస్రం యొక్క వైశాల్య సూత్రం ఏంటి? వైశాల్యం అంటే A. A is equal to A square. ఇక్కడ భుజం విలువ ఎంత? 10. అంటే 10 స్క్వేర్ అవుతుంది. 10 స్క్వేర్ అంటే 10 ఇంటూ 10. 10 ఇంటూ 10 అంటే దాని విలువ 100 చదరపు సెంటీమీటర్లు, అంటే సెంటీమీటర్ స్క్వేర్. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: ఒక చతురస్రం మరియు ఒక దీర్ఘచతురస్రాల చుట్టుకొలతలు సమానం. చతురస్రం యొక్క భుజం 72 మీటర్లు మరియు దీర్ఘచతురస్రం యొక్క పొడవు 80 మీటర్లు. అయినా దేని వైశాల్యం ఎక్కువ? ఎంత ఎక్కువ? జవాబు: ఈ ప్రశ్నలో ఒక చతురస్రం మరియు ఒక దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలతలు సమానమని ఇచ్చారు. చతురస్రాన్ని గీద్దాము.
ఇది చతురస్రం. దీనిలో అన్ని భుజాలు సమానంగా ఉంటాయి. ఈ భుజాల్ని ఏ అని అనుకుందాము. చుట్టుకొలత అంటే ఏమవుతుంది? A plus A plus A plus A అవుతుంది. ఏ ప్లస్ ఏ అంటే 2a, 2a plus ఏ అంటే 3a, 3a plus ఏ అంటే 4a. అంటే చతురస్రం యొక్క చుట్టుకొలత P is equal to 4a వచ్చింది. ఇప్పుడు ఒక దీర్ఘచతురస్రాన్ని గీద్దాము. ఇది ఒక దీర్ఘచతురస్రం. ఇది పొడవు, ఇది కూడా పొడవు, ఇది వెడల్పు, ఇది కూడా వెడల్పు. దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత ఏమవుతుంది? పొడవు ప్లస్ వెడల్పు ప్లస్ పొడవు ప్లస్ వెడల్పు. ఎల్ ప్లస్ ఎల్ అంటే 2l plus B plus B అంటే 2b. దీనిలో 2 కామన్ తీస్తే 2 ఇంటూ ఎల్ ప్లస్ బి అవుతుంది. ఇదేంటి? దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత P is equal to 2 into L plus B. మనకి ప్రశ్నలో ఈ రెండు చుట్టుకొలతలు సమానమని ఇచ్చారు. అంటే ఏమవుతుంది? చతురస్రం యొక్క చుట్టుకొలత 4a is equal to దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత 2 ఇంటూ ఎల్ ప్లస్ బి అవుతుంది. ప్రశ్నలో చతురస్రం యొక్క భుజం 72 మీటర్లు అని ఇచ్చారు. అంటే ఏమవుతుంది? 4 ఇంటూ 72 is equal to దీర్ఘచతురస్రం యొక్క పొడవు 80 మీటర్లని ఇచ్చారు. అంటే 2 ఇంటూ 80 ప్లస్ బి అవుతుంది. ఇప్పుడు మనం ఈ బి విలువను కనుక్కుందాం. 72 ఇంటూ 4, 4 రెళ్ళ 8, 4 ఏళ్ళ 28, అంటే ఎంత వచ్చింది? 288 is equal to 2 into 80 plus B. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేద్దాం. ఈ రెండు ఈ రెండు క్యాన్సిల్ అయిపోతుంది. 2 ఒకట్ల 2, 2 4 8, 2 4 8, అంటే ఎంత వచ్చింది? 80 plus B is equal to 144 వచ్చింది. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 80ని తీసివేద్దాము. అంటే ఏమవుతుంది? బి is equal to 144 minus 80 అవుతుంది. 144 మైనస్ 80, 4 మైనస్ 0 అంటే 4, 14 మైనస్ 8 అంటే 6. అంటే బి విలువ ఎంత వచ్చింది? బి is equal to 64 మీటర్లు.
అయితే మనకి ప్రశ్నలో దేని వైశాల్యం ఎక్కువ, ఎంత ఎక్కువ అని అడిగారు. ఇప్పుడు మనం చతురస్రం మరియు దీర్ఘచతురస్రాల వైశాల్యాలను కనుక్కుందాం. చతురస్రం యొక్క భుజం పొడవు ఎంత ఇచ్చారు? 72 మీటర్లు ఇచ్చారు. అంటే చతురస్రం యొక్క వైశాల్యం ఏమవుతుంది? 72 ఇంటూ 72 అవుతుంది. 72 ఇంటూ 72, 2 ఇంటూ 2 అంటే 4, 2 ఇంటూ 7 అంటే 14, 7 ఇంటూ 2 అంటే 14, 7 ఇంటూ 7 అంటే 49, 49 ప్లస్ 1 అంటే 50, 4, 4 ప్లస్ 4 అంటే 8, 1, 5. అంటే చతురస్రం యొక్క వైశాల్యం ఎంత వచ్చింది? 5184 వచ్చింది మీటర్ స్క్వేర్. ఇప్పుడు దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం కనుక్కుందాం. దాని సూత్రం ఏంటి? పొడవు ఇంటూ వెడల్పు. పొడవు విలువెంత? 80 మీటర్లు. 80 ఇంటూ వెడల్పు 64, 80 ఇంటూ 64. 4 ఇంటూ 0 అంటే 0, 8 ఇంటూ 4 అంటే 32, 6 ఇంటూ 0 అంటే 0, 6 ఇంటూ 8 అంటే 48, 0 2 3 ప్లస్ 8 అంటే 11, 1 ప్లస్ 4 అంటే 5. దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఎంత వచ్చింది? 5120 చదరపు మీటర్లు, అంటే మీటర్ స్క్వేర్. చతురస్రం యొక్క వైశాల్యం 5184 మీటర్ స్క్వేర్ వచ్చింది. దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం 5120 మీటర్ స్క్వేర్ వచ్చింది. ఈ రెండిట్లో ఏది పెద్దది? ఇది పెద్దది. అంటే చతురస్రం యొక్క వైశాల్యం పెద్దది. ఎంత పెద్దది అనేది చూద్దాము. 5184 మైనస్ 5120, 4 మైనస్ 0 అంటే 4, 8 మైనస్ 2 అంటే 6. చతురస్రం యొక్క వైశాల్యం దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం కన్నా 64 మీటర్ స్క్వేర్ పెద్దది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.